కడప జిల్లా ప్రొద్దుటూరు వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ముఖ్య అనుచరుడు వడ్ల దాదాపీర్ తనకు మాయ మాటలు చెప్పి బెదిరించి 2 సంవత్సరాలుగా బలవంతంగా శారీరకంగా వాడుకొని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని ప్రొద్దుటూరులోని మోక్షగుండం వీధిలో నివాసముంటున్న 19 సంవత్సరాల ఆషాఫ్ జహా అనే అమ్మాయి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఆవేదన వ్యక్తం చేసింది. వైసీపీ నేత వడ్ల దాదాపీర్ ఇంట్లో అద్దెకు ఉన్న సమయంలో ఇంట్లో ఎవరూ లేనప్పుడు తనకు మాయమాటలు చెప్పి బలవంతంగా లొంగదీసుకున్నాడని, తర్వాత తన వద్ద న్యూడ్ ఫోటోలు ఉన్నాయని తాను చెప్పినట్లు వినకుంటే ఆ ఫోటోలు బయట పెడతానని బెదిరించి శారీరకంగా హింసిస్తున్నాడని మహిళ తెలిపింది. ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయిన వేధింపులు ఎక్కువయ్యాయని, తన మాట వినకుంటే తన తల్లి జమీలాను చంపేస్తానని వైసీపీ నేత వడ్ల దాదాపీర్ బెదిరిస్తున్నాడని సదరు మహిళ వాపోయింది. వడ్ల దాదాపీర్ ఇంటిలో పైన బాడుగకు మేముండగా నన్ను బలవంతంగా లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడు అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మా అమ్మలేని సమయంలో నన్ను లైంగికంగా ఎప్పుడు పడితే అప్పుడు వేధింపులకు గురి చేసేవాడని తెలిపారు. మా అమ్మను నన్ను కొట్టి హింసించడంతో ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయామని తెలిపారు. మాకు పోలీసులపై నమ్మకం లేక మీడియాను ఆశ్రయించామని స్పష్టం చేశారు. మా వద్ద ఉన్న ఆధారాలు పోలీసుల ముందు చూపిస్తామన్నారు. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవద్దు, వచ్చేది మళ్ళీ వైఎస్ఆర్ పార్టీనే అని వడ్ల దాదాపీర్ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడని తెలిపారు. నువ్వు ఎవరికైనా చెబితే పరిస్థితులు వేరుగా ఉంటాయని బెదిరిస్తున్నారని ఆరోపించారు. నా కూతురికి పెళ్లి చేస్తుంటే పెళ్లి చెడగొడుతున్నాడని తల్లి జమీలా తెలిపారు. మాకు రక్షణ కల్పించండి, మాకు ఎవరూ దిక్కులేరు, మాకు ప్రాణహాని ఉంది, మమ్మల్ని కాపాడండి అంటూ వేడుకున్నారు. వడ్ల దాదాపీర్ వల్ల తమకు ప్రాణహాని ఉందని తెలిపారు.
నా పేరు అష్రఫ్ జహా. మా నాన్న చనిపోయి 7 సంవత్సరాలు అవుతుంది. మేము మోక్షగుండం స్ట్రీట్లో ఉంటున్నాము. 2020లో ఆగస్టు నెలలో మోక్షగుండం స్ట్రీట్ దగ్గర వడ్ల దాదాపు ఇంట్లో బాడికి చేరినాం. అక్కడ వాళ్ళ ఇంట్లో పైన ఉండేవాళ్ళం మేము. ఆయన మా అమ్మ ఇంట్లో పనికి వెళ్తుంది, నేను ఇంట్లో చదువుకుంటున్నా. అప్పుడు వాళ్ళు పైకి వచ్చి ఆయన మా అమ్మ లేని సమయంలో పైకి వచ్చి నాతో మాట్లాడేవారు, నన్ను లొంగ తీసుకోవడానికి ప్రయత్నించేవారు. నీకు పెళ్లి చేసిస్తా, నీకు బాగా చదివిస్తానని ఏదేదో చెప్పేవాళ్ళు.
వాళ్ళు మా అమ్మ లేని సమయంలో అట్లా చేసేవాళ్ళు. ఆ తర్వాత నన్ను లొంగ తీసుకొని నన్ను ఫిజికల్లీ ఇది చేసినారు. ఆ తర్వాత నాకు ఎంగేజ్మెంట్ అయింది. ఆ ఎంగేజ్మెంట్ కూడా బ్రేక్ చేపించినారు ఆయన ఒక నెలకి. నా దగ్గరే ఉండాలి, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, లేకుంటే అట్లా చేస్తే మీ అమ్మని చంపేస్తా, నా దగ్గర నీవి న్యూడ్ ఫోటోలు ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, అన్నీ పబ్లిక్లో పెడతానని, సోషల్ మీడియాలో పెడతానని చెప్పేవాళ్ళు, బ్లాక్మెయిల్ చేసేవారు.
అతను ఎవరు అతని పేరు?
వడ్ల దాదాపీర్ షేక్ వడ్ల మోక్షగుండం స్ట్రీట్ ఏదో సార్.
ఎవరు, ఎక్కడ ఉంటారు వడ్ల దాదాపీర్? ఏం పని చేస్తారు?
సార్ ఇప్పుడు చూపించాం, అక్కడ చూపిస్తాం.
చూపిస్తారా వాళ్ళు?
వెళ్ళాలంటే మాకు నమ్మకం లేదు వాళ్ళ మీద, ఆయనకు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారని మేము వెళ్ళలేదు. డైరెక్ట్ ఇక్కడికే వచ్చినాము, మీతో పాటు
వచ్చినా మీరు సాయం చేస్తారు.
ఇంతవరకు పోలీసు వాళ్ళ దగ్గరికి విషయం తెలియజేయలేదు.
వెళ్ళలేదు. పోలీస్ వాళ్ళు కూడా ఆయనకే సపోర్ట్ చేస్తారు, ఆయన చెప్పిందే వింటారని మీ దగ్గరకు వచ్చి మీతో చెప్పి మీతో పాటు వెళ్ళాలని.
అమ్మ, మీ తల్లిదండ్రులు ముందు కదా,
ఆహా, నాకు మా డాడీ లేరు, మా అమ్మ ఒకటే.
అమ్మకే చెప్పలేదా?
మాకు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేపించేసినారు. మా అత్త కొడుకుతో నాకు ఎంగేజ్మెంట్ అయింటే ఒక నెలకే బ్రేక్ చేసేసినారు. వాళ్ళకు నా ఫోటోలు చూపించి, న్యూడ్ ఫోటోలు. అలా జరిగి మా అమ్మకు కొట్టి నన్ను కొట్టినారు. అక్కడ నుంచి మేము వచ్చేసినాము. వచ్చేసి ఇక్కడ మౌలానా ఆజాద్ 3లో చెందాం సార్. అక్కడ కూడా మళ్ళీ స్టార్ట్ చేసినారు టార్చర్.
మా నీ వయసు ఎంతమ్మా?
ఇప్పుడు 19
ఎన్ని ఏళ్ళ నుంచి జరుగుతుంది మరి?
ఎన్ని ఏళ్ళ నుంచి జరుగుతుంది ఇది?
2020 నుంచి జరుగుతుంది.
2020 నుంచి. అప్పటి నుంచి వేసినారు మేడం. అప్పటి నుంచి మీరు ఎక్కడికి పోలేదా?
అక్కడే ఉన్నాం. లాస్ట్ ఇయర్ మేము అక్కడ నుంచి మారిపోయి ఇక్కడికి వచ్చేసినాం, టార్చర్ తట్టుకోలేక.
అప్పుడు కూడా ఒకసారి పోలీస్ స్టేషన్
ఎక్కడికి వెళ్ళలేదు.
ఏడికి పోలే, ఏడికి పోలేరా.
Police station. మీ పెద్దోళ్ళకి ఎప్పుడు తెలియజేశారు?
దీనికి సంబంధించిన నీ కాడ ప్రూఫ్ ఏముందమ్మా? అంటే ఇట్లా ఫలాని వడ్ల దాదాపీరు మిమ్మల్ని మానసికంగా శారీరకంగా ఇది చేసినారు అనే దానికి మీ కాడ ఏం ప్రూఫ్ ఉంది?
ఉన్నాయి నా దగ్గర ప్రూఫ్. నేను మీ
అంటే మీడియా వాళ్ళకు మాకు కావాల్సింది ప్రూఫ్. ఆ ప్రూఫ్ ఏముంది? ఏదైనా ఒక ఫోన్ కాల్ మెసేజ్ కానీ, ఒక ఫోన్ కాల్ అసభ్యంగా ఏదన్నా మాట్లాడడం కానీ.
స్టేషన్లో చూపిస్తాం.
చెప్పుమా,
ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, మేము పోలీస్ స్టేషన్లోనే చూపిస్తాం ఆధారాలు కూడా, మీడియాకు చూపి.
మీడియా గురించి చెప్పారా?
అక్కడ వచ్చినా కూడా మా అమ్మ పాల వ్యాపారంకి పనికి వెళ్తాది, ఆయనతో కూడా నాకు అక్రమ సంబంధం ఉందని, ఎవరితో అంటే వాళ్ళతో అక్రమ సంబంధం ఉందని చెప్తాను సార్. నువ్వు ఎవరికి పెళ్లి చేసుకోకూడదు, నా దగ్గరే ఉండాలి, ఎవరి దగ్గరికి పోకూడదు, ఏం చేయకూడదు అని చెప్తున్నాను. నేను చేసేది ఎవరికైనా చెప్పినా కానీ, ఎవరి దగ్గరికైనా వెళ్ళినా కానీ మీ అమ్మకి చంపేస్తానని కూడా చెప్తున్నారు.
నా బిడ్డకు నాకు మా వాళ్ళకి ఏ హాని జరిగినా ఆ వడ్ల దాదాపీరే కారణం సార్. మీరు ఏం చేస్తారో న్యాయం చేయండి. నాకు ఎవరు లేరు న్యాయం చేసేవాళ్ళు. మీ కాడికి వచ్చినాము.
నాకు దేవుడు తప్ప ఎవరు లేరు సాయం చేసేవారికి. మీకు మీ కాడికి వచ్చిన ఏరే వాళ్ళు చెప్పింటే వాళ్ళు పోండి బాగా చేస్తారని. మీరే రక్షణ కల్పించాలి నాకు. నా బిడ్డకు నాకు ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉంది. నాకు రక్షించండి, నాకు కాపాడండి. నాకు ఎవరు లేరు. నాకు ఏదిస్తున్నాడు, సాధిస్తున్నాడు, టార్చర్ పెడతాడు, పని పోకుండా ఇంట్లోనే పెట్టినాడు. నాకు
ఫోటోలతో బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నారు.
బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఫోటోలు చూపించి నా బిడ్డకి ఏడైనా పెళ్లి చేయాలన్నా కానీ చెప్పి చేస్తున్నాడు. మీరే రక్షణ కల్పించి నా బిడ్డకు నాకు ఇది చేయండి, విముక్తి చూపించండి. నాకు ఎవరు లేరు.